నమస్తే, 3TV news కి స్వాగతం. హైదరాబాద్ నుండి కడప వెళ్తున్న జేబీఎస్ డిపోకు చెందిన TS 09Z 7840 బస్సులో హైదరాబాద్ లో విద్యుత్ శాఖలో పనిచేస్తున్న దామోదర్ అనే ఉద్యోగి తన బంధువుల అవసరాల నిమిత్తం తన ఈపీఎఫ్ పిఎఫ్ డబ్బులను 38 లక్షల బ్యాగ్ లో పెట్టుకుని బస్సులో ప్రయాణం చేస్తున్నాడు. తనని మొదటి నుండి అనుసరిస్తూ వస్తున్న దుండగులు జడ్చర్ల ప్రాంతానికి దగ్గరలో రాగానే బ్యాగ్ లో ఉన్న 38 లక్షల్లో 36 లక్షలు తీసుకుని కుడాయించారు. జడ్చర్ల కొత్త బస్టాండ్ లో టిఫిన్ చేయడం కోసం బస్సు దిగుతూ బ్యాగ్ ను చేతిలో పట్టుకుని చూసుకోగా బరువులో తేడా గమనించిన దామోదర్ బ్యాగ్ తెరిచి చూడగా పైసల స్థలంలో నీళ్ల బాటిల్ ఉన్నాయని అన్నారు. ఇదే విషయం స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకుని సీసీ కెమెరాల ఆధారంగా దొంగలను పట్టుకుని బాధితుడికి న్యాయం చేస్తామని సిఐ ఆదిరెడ్డి అన్నారు.
అయినా కూడా అక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి కదా, దీనిపైన మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు?
36 లక్షలు పోయినట్ట, 34 పోయినట్టు.
36.
36, 38 ఉన్నాయి, రెండు ఉన్నాయి.
36 పోయినాయి, 2 లక్షలు ఉన్నాయి, 36 పోయినాయి.
పడితే పడుతుంది, పోతే ఛార్జీలు పోతాయి అనుకుంటారు వాళ్ళు. అట్లా వాళ్ళ ఉద్దేశం ఉంటుంది. ఏదో టార్గెట్ చూస్తారు, చేసి మాట్లాడుతున్నారు. అట్లా ఉంటుంది అనుకుంటున్నారు కానీ
జీపీఎఫ్ పీపీఎఫ్ సంబంధించిన నిరుద్యోగి డబ్బు అమౌంట్ అన్నారు.
అవునండి, అవునండి.
మొత్తం 38 లక్షలు. ఎప్పుడు ఎక్కారు సార్ బస్? ఎక్కడ ఎక్కారు మీరు?
అవుతుంది.
36 పోయినాయి మొత్తం బ్యాంకులో నిన్న డ్రా చేసి
సార్ ఎప్పుడు అంటే 10 రోజులు తేడాలో 3 తారీఖులో దశల వారీగా చెక్కుల ద్వారా డ్రా చేశాము.
దశల వారీగా డ్రా చేసి
కాదంటే చిన్న అమౌంట్ అయితే చేయకపోతుంటే నేనే వెళ్ళిపోతుంటే.
మనకు న్యాయం జరగాలి, ఇవన్నీ వద్దంటే ఎట్లా సార్?
అంటే నన్ను సార్ ఇప్పుడు తెలియకుండా
మీరు వైట్ మనీ, అది బ్లాక్ మనీ కాదు.
వైట్ మనీ అంత రికార్డు ఉంది కదా, అవి ఉన్నాయి కొద్దిగా.
100% మరి దానికి మేము బాధపడదు.
ఎంత ఉన్నాయి
ఈ 2 లక్షలు మిగిలిన అంతే లాస్ట్
మొత్తం? ఎంత
32, 36.
తీసుకెళ్ళేది? 36 లక్షలు ఎంత మిగిలిన?
ఎన్ని ఉన్నాయి సార్ ఇంకా?
ఇంకేం లేవు, ఇంకేం
ఎన్ని మిగిలినాయి అంటున్నారు?
ఆ రెండే.
2 లక్షలు ఉన్నాయా? అంటే మొత్తం 38 ఉన్నాయా?
30.
38 ఉన్నాయి.
ఎంత మొత్తం? ఎంత?
38 సార్, ఈ రెండు ఉన్నాయి.
38 ఉంటే 36 ఉన్నాయి.
2 లక్షలు దీంట్లో ఉన్నాయి. మొత్తం 38 ల్యాక్సా?
అది మీరు తీసుకోగలిగారు.
ట్రాన్స్కోలా ట్రాన్స్కోలా
ఏమండి ప్లీజ్.
కాదు సార్, వివరాలు ఇప్పుడు పేపర్లో వచ్చి టీవీలో మేము మిమ్మల్ని ఇవ్వలేదు అనుకోండి,
ప్లీజ్ ప్లీజ్ వద్దు,
ఇవ్వాలి.
మీకు అట్లా ఉండదు సార్.
స్క్రోలింగ్ చేయండి కానీ వద్దు ప్లీజ్, వద్దు ట్రాన్స్పరెంట్.
అట్లా.
అట్లా మీరు సహకరించాలి సార్. మీరు ఒక వార్త రాయాలంటే కంపల్సరీ.
నేనగా నేను
అయితే మీరు ఇప్పుడు బేగంపేటలో ఉంటారు సార్. ఇక్కడ ఎంగ్లీ బస్ స్టేషన్ ఎక్కారా?
అవును అవును 7:45
ఎన్ని గంటలకు ఎక్కారు? 7:45కు. ఏ కడప వెళ్ళాలి ఎక్కినా
కడప బస్సు ఎక్కాను.
వెళ్ళారు. అంటే మీరు కడప బస్ ఎక్కారు, కర్నూలు వెళ్తున్నారు.
కడప కాదు, కర్నూలు వెళ్ళడం కోసం కడప బస్సు ఎక్కాను.
కర్నూలులో ఎవరు సార్ మీ సిస్టర్?
మా సిస్టర్ ఏమైందంటే లోపల వాటర్ బాటిల్ పెట్టిండట, 4 బాటిల్స్ పెట్టిండు.
ఎన్ని పెట్టిండు సార్ వాడు? 4 లీటర్లయా?
అయినా కానీ కొద్దిగా అల్తి కనపడింది. ఏంటమ్మా అల్తి కనపడి హాఫ్ లీటర్లు ఆర్టీసీ బస్సులో ఉన్నాయి, అవే పెట్టేసిండు వాళ్ళు పెట్టినాయి.
4 లీటర్లయా హాఫ్ లీటర్లయా? హాఫ్ లీటర్లే బాటిల్స్ బరువు కోసం పెట్టిండు. టిఫిన్ చేయడానికి మీరు బ్యాగ్ తీసుకొని తిందాం అనుకున్నారు,
సరే నేను టిఫిన్ దిగుతున్నా కదా, బస్సులో ఎందుకు పెట్టాలా, తీసుకుని నా ఇంట ఉంటుంది, మళ్ళీ పెట్టుకుని ఎక్కడ టిఫిన్ చేద్దామన్నారు?
తీసుకుందాం అనుకున్నారు.
ఇక్కడ ఇక్కడ 10 నిమిషాలు ఆగుతుంది బస్సు అన్నప్పుడు సర్లే మనం జాగ్రత్త మన దగ్గర తీసుకొని పెట్టుకున్నాము అని తీసుకుని లేచి అప్పుడు లేచి తీసుకుంటున్నాను అంతే.
ఈడ చేశారు ట్రావెలింగ్నే కొట్టేసారు వాళ్ళు.
వాళ్ళు ఇన్నే దిగిరట,
అంటే మీరు పార్సిల్ చేసారు ఎట్లా డబ్బు అంటే ఎట్లా?
అది కవర్లలో పెట్టేసి పెట్టారు.
ఇప్పుడు పెట్టిన కవర్లో
అట్లా కాదు, మామూలు ప్లాస్టిక్ కవర్లో పెట్టేసి దీంట్లో బ్లాక్ ఏమి ఉండదు, మామూలు కవర్లోనే పెట్టేసి కనపడవు, మామూలు కలర్స్ కనపడకుండా కవర్లో పెట్టేసినాం.
ప్లాస్టిక్ కవర్, బ్లాక్ కవరా సార్? బ్లాక్ మామూలు అంటే బయటికి కనబడతాయా? అచ్చా అచ్చా. క్యాష్ బయటికి కనబడకుండా కవర్లో పెట్టారు. ఆ కవర్లు వాళ్ళు
ఇది జిప్పులు ఉన్నాయి,
ఏది luxury sir? Deluxe semi luxury.
semi luxury
వీటికైతే ఎత్తు సీట్లు ఉంటాయి, ఓన్ ముందర కనబడదు.
కనపడలేదు. ఆ వెనక్కి నుంచి వెనక్కి తీసేసుకున్నారు. అట్లా అవసరమా అండి ఇది?
సరే సరేలే.
మేము
సిస్టర్ దగ్గరికి అంటే ఆమెకి ఇవ్వడానికి వెళ్తున్నారా?
ఆమెకు అవసరం కొరకు బస్సులో
అవసరం నిమిత్తం తీసుకుపోతారు. అయితే మీరు ఎక్కి ఆ బ్యాగ్ ఎక్కడ పెట్టారు సార్?
సీట్ పైన
సీట్ పైన దాంట్లో స్టాండ్లో. ఓకే ఓకే, స్టాండ్లో పెట్టారు. మళ్ళా అంటే మీరు అక్కడే ఉన్నారు కదా సార్, ఎక్కడ దిగారు మళ్ళా?
ఎక్కడ ఎవరు దిగలేదు బస్సులో. వాడు ఏం చేశాడంటే వెనక కూర్చున్న వాళ్ళు చెప్పింది ఏంటంటే, వాటర్ బాటిల్స్ ఇస్తుంటే చేస్తుంటే ముందర పెట్టారు వీళ్ళు పైన, డ్రైవర్ సీట్ వెనకాల పైన స్టాండ్ ఇది ఉంటుంది కదా సీట్, ఫస్ట్ సీట్ పైన కండక్టర్ సైడ్ కూర్చున్నాను.
మీరు డ్రైవర్ సైడ్ కూర్చున్నారా, కండక్టర్ సైడ్ కూర్చున్నారా? ఓకే ఓకే.
ఆ సైడ్కి ఉంటే అది వాటర్ బాటిల్ తీస్తున్నాడు పోతున్నాడు. వెనక వాళ్ళు ఏమనుకుంటే మేమేమనుకుంటే ఎవరికి వాళ్ళ చుట్టాలకు ఇస్తున్నాడు.
ఆహా, అచ్చా, వచ్చి వాడు వాళ్ళ బ్యాగులకి వెళ్ళి తీసి వాటర్ బాటిల్ తీసుకుపోతారు.
ఆ బ్యాగుస్ ఉన్నాయి అంటే బాటిల్స్ పెడతారు వీళ్ళు ఆర్టీసీ వాళ్ళు, ఆ బాటిల్స్ అన్ని తీసుకొని పోతున్నాడు.
అవునవును, ఆర్టీసీ వాళ్ళు. ఓకే. వాళ్ళు ప్రొవైడ్ చేసిన బాటిల్స్ తీసుకెళ్తున్నారు. అట్లా తీసుకెళ్తున్నారు అనుకున్నారు.
అట్లా తీసుకు చూసి వాడు ఏదో నిఘా వేసినట్టు హైదరాబాద్ బస్ స్టాండ్లోనే. అప్పుడు ఎక్కినట్టుంది వాళ్ళు బస్సు, ఇద్దరు ముగ్గురు. చాలా అరే ప్లీజ్.
ఓకే.